పిల్లలు, ఈరోజు మనము రాజు అనే కుర్రవాడిని పరిచయం చేసుకుందాం. ఈ రాజు అనే కుర్రవాడు ఒక అరణ్యానికి దగ్గరలో ఉన్న చిన్న గ్రామంలో తల్లిదండ్రులతో నివసించేవాడు. రాజు చాలా ఆసక్తికరమైన పిల్లవాడు. అతనికి పక్షులపైన చాలా ప్రేమ. ప్రతిరోజు పక్షులను చూసి ఆనందంగా గడిపేవాడు. ఒకరోజు రాజు అడవిలో ఒక అరుదైన పక్షిని చూశాడు. ఆ పక్షి బంగారు రంగుతో మెరుస్తూ ఉంది. రాజు పక్షిని చూడగానే దగ్గరగా వెళ్ళి చూద్దామని అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాడు. ఆ పక్షి రాజును చూసి ఇలా అన్నది, ఓయ్ చిన్నారి, నన్ను చూసి ఆశ్చర్యపోతున్నావా? నేను మాయల పక్షిని అన్నది. రాజు పక్షి మాటలకు ఆశ్చర్యపోయి ఇలా అడిగాడు, మాయల పక్షి అంటే ఏమిటి అన్నాడు. దానికి పక్షి నవ్వుతూ చెప్పింది, నేను నీ కోరికలను నెరవేర్చగలను, కానీ ఒకే ఒక్క కోరిక మాత్రమే సుమా అన్నది. దానికి రాజు ఎంతో ఆలోచించాడు. తర్వాత అన్నాడు, నాకు ఏమీ అవసరం లేదు, కానీ మా గ్రామానికి నీటి కోసం ఒక చెరువు కావాలి. మా గ్రామం ఎప్పుడూ వర్షాలు లేక చాలా కష్టాల్లో ఉంది అని అడిగాడు. మాయల పక్షి చిరునవ్వుతో అన్నది, నువ్వు చాలా మంచివాడివి రాజు, నీ కోరిక నెరవేర్చుతాను అని ఆ పక్షి తన రెక్కలను టపా టపామని కొట్టగా ఊరంతా మేఘాలు కమ్ముకున్నాయి. వర్షము కురుస్తోంది. రాజు గ్రామానికి తిరిగి వచ్చాడు. చెరువు నీటితో నిండిపోయింది. అందరూ ఆనందంగా రాజును ప్రశంసించారు. ఆ పక్షి ఎప్పటికీ రాజుకు కనపడలేదు. కానీ రాజు యొక్క మంచి మనసు ఎల్లప్పటికీ అందరికీ స్ఫూర్తిగా నిలిచిపోయింది. మనము ఈ కథ వలన నేర్చుకున్నది ఏమిరా అంటే, ఇతరుల కోసం మంచి పని చేయడం చాలా గొప్ప విషయం కదా మరి.
అన్నట్టు మరిచాను పిల్లలు, మీకు నేను చెప్పే కథలు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నేను మీకు మరిన్ని కొత్త కథలు చెప్తూ ఉంటాను, సరేనా?